కీర్తనలు నూట ముప్పై ఒకటవ అధ్యాయం ఉత్తర ప్రత్యుత్తరములుగా చదువుతాను, చదువుకుందాం. యెహోవా, నా హృదయము అహంకారము గలది కాదు, నా కన్నులు మీదు మీదు చూచునవి కావు. నాకు అందని వాటి అందైనను గొప్పవాటి అందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదు.
నేను నా ప్రాణమును నిమ్మలపరచుకొని
ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్దనున్నట్లు, చనుపాలు విడిచిన పిల్లయున్నట్లు నా ప్రాణము నీ యొద్దనున్నది, నా యొద్దనున్నది.
ఇశ్రాయేలు, అందరం కలిసి ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము.
ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము.
Thank you అండి. అందరం కూర్చుందాం. మహోన్నతుడా, మహిమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, సంఘమంతా కలిసి నిన్ను ఆరాధించడానికి మేము వెళ్ళబోతుండగా, ఇదిగో ఆరాధన వాక్యముగా మీరు మాతో మాట్లాడడానికి మా మధ్యలోకి మీరు వస్తున్నందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇగో మేము వినబోతున్న మాటలు మా సొంత జ్ఞానము, సొంత ఆలోచన కాదు కానీ ప్రభువా, కేవలము నీ మహిమ కొరకే. అయ్యా, మేము ఎలా ఆరాధించాలో, ఎలా స్తుతించాలో నేర్చుకోవడానికే మీరు మాతో మాట్లాడవలసిందిగా, మా ప్రాణాత్మ దేహములను మీ ఆధీనంలో ఉంచుకోవాల్సిందిగా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈ అధ్యాయములో కేవలం మూడు వచనాలు మాత్రమే ఉన్నాయి. అయితే ఈ మూడు వచనాలు కూడా చాలా అద్భుతమైనటువంటి అర్థాన్ని ఇచ్చేటివిగా ఉన్నాయి. అయితే మనం గత కొన్ని వారాలుగా యాత్ర కీర్తన, యాత్ర కీర్తన అని మనం మాట్లాడుకుంటున్నాం. అసలు యాత్ర కీర్తన అంటే ఏంటి? యాత్ర అంటే ఏంటి? ప్రయాణము. యాత్ర అంటే ప్రయాణము. అంటే ఎవరు ప్రయాణం చేశారు, ఎవరు ప్రయాణంలో రాశారు అనేది మనకి ఇక్కడ ప్రశ్న. అయితే ఇక్కడ నూట ఇరవై అధ్యాయం నుండి నూట ముప్పై నాలుగు అధ్యాయాల వరకు ఈ పదిహేను అధ్యాయాలు కూడా యాత్ర కీర్తనగా మనకు ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. కానీ నూట ముప్పై ఒకటవ అధ్యాయం ప్రత్యేకత ఏంటంటే, మీరు చూడండి, అక్కడ చూస్తే యాత్ర కీర్తన పక్కనే దావీదుది అని రాసి ఉంది. ఈ అధ్యాయము నూట ముప్పై ఒకటవ అధ్యాయములో స్పష్టంగా రాయబడి ఉంది, ఇది దావీదు రాసినటువంటి యాత్ర కీర్తన. అయితే యాత్ర ఎందుకు జరిగింది, ఏ యాత్రలో వీరు ఇవి పాడుతూ వెళ్ళాలంటే, మన దైనందిన జీవితంలో చూస్తాం, మనం కొన్ని పాటల్ని సెగ్రిగేట్ చేస్తాము. ఆ బర్త్డే పాటలని, లేకపోతే సమాధి పాటలను, లేకపోతే మ్యారేజ్ పాటలను, ఆరాధన పాట పాటలను, శ్రమల దినాల పాటలుగా మనం వర్ణించి వాటిని విభజించి మనం ఆయా సమయాల్లో మనం పాడుతూ ఉంటాం. అయితే ఈ పదిహేను అధ్యాయాలు కూడా స్పష్టంగా యాత్ర చేసేటువంటి సమయంలోనే ఇవి రాయబడి ఉన్నవి. ఆ యాత్రలో మాత్రమే వీళ్ళు పాడుకోవడానికి ఇష్టమైనటువంటి రాయబడినటువంటి ఈ పదిహేను అధ్యాయాలు. అయితే ఈ నూట ముప్పై ఒకటవ అధ్యాయం యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది స్పష్టంగా దావీదు మాత్రమే తన యాత్రలో రాశాడు. మరి యాత్ర ఎక్కడ జరిగిందంటే మన పాత నిబంధన గ్రంథంలో చూసినట్టయితే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా చెదిరిపోతారు. అయితే చెదిరిపోయినప్పుడు ద్వితీయోపదేశ కాండం పదహారో అధ్యాయంలో దేవుడు వాళ్ళకు ఒక ఆజ్ఞని ఇస్తాడు. చూద్దాము, ద్వితీయోపదేశ కాండము పదహారవ అధ్యాయము పదహారవ వచనము. పొంగని రొట్టెల పండుగలలోను, వారముల పండుగలలోను, పర్ణశాలల పండుగలలోను
వారముల పండుగలలోను, పర్ణశాలల పండుగలలోను, నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొను స్థలమున,
నీ దేవుడైన యెహోవా ఏర్పరచుకొను స్థలమున నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనబడవలెను.
నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనబడవలెను.
అయితే ఇక్కడ ఈ యాత్ర కీర్తన ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలందరూ చెదిరిపోయిన తర్వాత వారికి ఒక నియమాన్ని, చెదిరిపోకముందే దేవాది దేవుడు ఒక నియమాన్ని పెట్టాడు. ఏమంటే వీరు ఎక్కడ ఉన్నప్పటికీ, యూదా ప్రజలు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ సంవత్సరానికి ఒకసారి కూడా ఆ యెరూషలేము మందిరానికి వచ్చి వారు ఆ పండుగలను ఆచరించాలి. ఆ పండుగ, అయ్యా మీరు దయచేసి ఇటు చూడండి, వాళ్ళ పని వాళ్ళు చేస్తారు. అయితే ఇక్కడ ఈ మూడు సార్లు వారు యెరూషలేములోకి వచ్చి వారు ప్రార్థించాలనేటువంటి నియమము. అయితే చెదిరిపోయిన ప్రజలందరూ కూడా ఈ యెరూషలేమునకు వస్తున్నటువంటి క్రమములో ఈ యాత్ర కీర్తనలు పాడుతూ రావాల్సి ఉంటుంది వాళ్ళు. అయితే ఈ సంవత్సరానికి ఎన్నిసార్లు రావాలి? మూడు సార్లు రావాలి. మూడు సార్లు ఎందుకు రావాలంటే ఇక్కడ మూడు పండుగలు చూపిస్తున్నాడు చూడండి. నంబర్ వన్, పొంగని రొట్టెల పండగ. ఈ పొంగని రొట్టెల పండుగలకి వస్తున్నప్పుడు వారు ఏ ప్రదేశంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా కూడా ఈ యాత్ర కీర్తనలు వారికి ఉన్నటువంటి పరిస్థితుల గుండా వారు పాడుతూ రావాల్సి ఉంటుంది. అదేవిధంగా వారముల పండగ, మూడవదిగా పర్ణశాలల పండగ. ఈ మూడు పండగలకు కూడా చెదిరిపోయినటువంటి ఆ యూదా గోత్ర ప్రజలందరూ కూడా తిరిగి ఆ యెరూషలేమునకు వస్తున్నప్పుడు ఈ యాత్ర కీర్తనలు పాడుతూ రావాలన్నమాట. అందుకని ఈ యాత్ర కీర్తనలు రాయడము జరిగిందండి. అయితే ఈ నూట ముప్పై ఒకటి అధ్యాయం అంటే నూట ఇరవై నుంచి నూట ముప్పై ఒకటి వరకు అనగా పదిహేను అధ్యాయాలలో కేవలము దావీదు యాత్ర కీర్తనలు రాసినవి కేవలం నాలుగు మాత్రమే.
నాలుగు దావీదు రాశాడు, ఒకటి మాత్రము సొలొమోను రాస్తాడు. మిగిలిన పది ఎవరు రాశారో అక్కడ స్పష్టంగా రాయబడలేదు. కానీ వీటన్నిటిని కలిపి మన యాత్ర కీర్తనలుగా మాట్లాడుకుంటాం. అందులో నూట ముప్పై ఒకటవ అధ్యాయము దావీదు రాసినటువంటి యాత్ర కీర్తన మనం ఈ దినమున ధ్యానించబోతున్నాం. అయితే నూట ముప్పై ఒకటిలో మనము అంటే ఇది రాత్రి వాస్తవంగా భాస్కర్ సార్ నాకు రాత్రి చెప్పారు, పదిన్నర చెప్తే ఉదయకాలం లేచి కూర్చున్నప్పుడు నిజంగా ఎన్నడూ విననటువంటి అద్భుతమైన సంగతులు దేవుడు నాతో ఈ మూడు వచనాల ద్వారా మాట్లాడాడు. ఇందులో చూద్దామండి, అన్ని వివరించడానికి సమయం ఉండదు. కానీ మూడు వచనాలలో దేవుడు ఆరు మాటలు ఇక్కడ దావీదు గారు రాసి పెట్టి ఉంచడం జరిగింది. నెంబర్ వన్ చూడండి, నా హృదయము అహంకారము కలది కాదు. బైబిల్లో మీ గతంలో కూడా చెప్పాను, ఎక్కడైనా కామా పులి స్టాప్ ఒక వర్డ్ రాసి ఉందంటే దానికి అర్థము లేకుండా ఉండదు. మీరు మొదటి వచనంలో చూడండి, కాదు అనేది మొదటి వచనము ఆ సెంటెన్స్లో కంప్లీట్ చేయలేదు, కాదు అనేది కిందికి తీసుకొచ్చాడు. ఆ కూర్పులో మనం చాలా గమనించినట్టయితే చూడండి, మొదటి వచనం ఒకవేళ కాదు అనేది కనుక నువ్వు మర్చిపోతే ఎంత చెడ్డ అర్థం అంటే చూడండి, యెహోవా నా హృదయము చెప్పండి అహంకారము గలది. చూసారా? అందుకే ప్రియ సహోదరుడా సహోదరి, ఈ ఉదయకాల సమయంలో మనం బైబిల్ను చదివినప్పుడు స్పష్టంగా చదవాలండి, స్పష్టంగా చదవాలి. అక్కడ సెంటెన్స్ను పూర్తి మనం అర్థం చేసుకోకుండా ఉంటే చూడండి, దావీదేమో అహంకారము కలది కాదు అని చెప్తున్నాడు. ఆ కాదు అనే పదాన్ని కనుక మనం మర్చిపోయి ఆ సెంటెన్స్ని అక్కడి వరకే వదిలిపెడితే ఏమవుతుంది? అహంకారము గలది అని మనకు వస్తుంది. కనుక మనం వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు స్పష్టంగా మనం చదువుతూ ఉండాలి. ఇక్కడ పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఈ అంటే ఈ విషయం మీకు అందరికీ తెలిసిందే కావచ్చు, నోవాహుతో ఆ మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఒక పదే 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 ఒక మాట కనబడుతుంది. ఏమో చెప్తారా? అట్లు చేసెను కదా. అక్కడ ఫోర్ ఫైవ్ టైమ్స్ దేవుడు ఏమి చెప్తే అది చేసేదానికి అర్థము అట్లు చేసెను, అట్లు చేసెను అని ఉంది. అయితే ఒక సహోదరి ఇట్లే వాక్యం వింటూ వింటూ ఏం చేసిందట అంటే, ఆమెకి ఏమీ గుర్తులేట నిద్రలో అట్లు చేసెను అని గట్టిగా చెప్పినప్పుడల్లా ఆమె విన్నదంట. అయితే ఆ సేవకుడు అడిగాడు, అమ్మా దేవుడు ఏం చెప్పాడంటే, అయ్యా అట్లు చేయమని చెప్పిండు అయ్యా అని చెప్పిందంట. కాబట్టి ప్రియ సహోదరులారా, మనం వాక్యాన్ని వింటున్నప్పుడు, వాక్యాన్ని చదువుతున్నప్పుడు స్పష్టంగా మనం చూస్తూ ఉండాలి. మొదటి మాట చూడండి, హృదయము అహంకారము గలది కాదు అంటున్నాడు దావీదు. అయితే అహంకారము కలది కాదు అని దావీదు అంటున్నాడంటే వాస్తవంగా చూస్తే దావీదు ఎక్కడ కూడా మన పరిశుద్ధ గ్రంథంలో చూస్తే అహంకారముతో ఎక్కడైనా మాట్లాడాడండి? ఎక్కడ కూడా మాట్లాడలే. మరి మాట్లాడిన వ్యక్తి ఇక్కడ నాకు అహంకారము కలది కాదు అని ఒక సర్టిఫికెట్ తనకు తాను సెల్ఫ్ సర్టిఫికెట్ ఇచ్చుకుంటున్నాడు. మరి ఉదయకాల సమయంలో ఆయనను ఆరాధించడానికి వచ్చిన మనమందరము కూడా ఒక్కసారి మన హృదయముల మీద మనం చేయి పెట్టుకొని మనల్ని మనం ప్రశ్నించుకుందాం. పక్క వాళ్ళు అవసరం లేదు. మన హృదయము అహంకారము లేని హృదయముగా ఉందా అని ఒక్కసారి పరిశీలన చేసుకుందాం.
చెప్పగలుగుతామా మనం? దావీదు చెప్పినట్టుగా అంత సాహసం, అంత ధైర్యం మనకుందా? లేదండి. కనుక ఈ ఉదయకాలం ఆరాధన చేయబోతున్న నీవు ఒకసారి ఆయనను అడుగు, దేవా నా హృదయము నిష్కలంకమైన హృదయముగా, నా హృదయము పవిత్రమైన హృదయముగా ఉంచి ఇదిగో నిన్ను స్తుతించడానికి కృప సహాయము దయచేయమని మనం అడగాలి. అందుకే వాక్యంలో ఒక మాట ఉంది, ఆయన అహంకారంలో ఏం చేస్తాడంట? అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపిస్తాడు. అయితే ఈ ఉదయకాల సమయంలో మరి మనమే ఒప్పుకుంటున్నాం, నా హృదయంలో ఎక్కడో ఒక దగ్గర ఈర్ష్య, ద్వేషము, అహంకారం ఉంది అని మనం ఒప్పుకుంటున్నాం. మరి మనం ఒప్పుకుంటున్నప్పుడు మనం చేస్తున్న ప్రార్థన, మనం చేస్తున్న విజ్ఞాపన, మనం చేస్తున్న యాచన ఆయన అంగీకరిస్తాడా? ఒక్కసారి ప్రశ్నించుకుందాం. వాక్యంలో ఏముంది? ఆయన అహంకారంలో ఏం చేస్తాడంట? ఎదిరిస్తాడు కదా. మరి మన హృదయములో ఇప్పుడు అహంకారముతో ఉంది, మన హృదయము శుద్ధిగా లేదు అని మనం అనుకున్నప్పుడు మనల్ని ఏం చేసే దేవుడు అండి? ఎదిరించే దేవుడు. మరి మన దేవాది దేవుడు ఒకవేళ మనల్ని ఎదిరిస్తే మనం బ్రతుకుతామా? పాసిబుల్ కాదు అది. అయినా ఆయన ఏం చేస్తున్నాడు? ఆయన కృప చూపి మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. నీకు అహంకారం ఉన్నప్పటికీ, నీకు ఈర్ష్య ఉన్నప్పటికీ, నీ మనసులో కల్మషం ఉన్నప్పటికీ దాన్ని ప్రేమించి క్షమించడానికి ఆయన ఇష్టపడుతుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియమిత్రులారా, మనం కూడా అహంకారము లేని హృదయముతో మనం ఉండాలి. అయితే ఈ మూడు వచనాలని కూడా దావీదు గారు రెండు రకాలుగా విభజిస్తున్నారండి. మూడు వచనాలను రెండు రకాలుగా విభజిస్తున్నారు. ఏంటంటే మొదటి వచనానికి ఏం పేరు పెట్టాడంటే దావీదు యొక్క హృదయము, ఆయన హృదయము ఎలా ఉందో ఆ మొదటి వచనంలో స్పష్టంగా ఉంది. ఒకసారి చదువుతున్న చూడండి. యెహోవా నా హృదయము అహంకారము గలది కాదు అని చెప్తున్నాడు. నా కన్నుల కన్నుల మీద చూచునవి కాదు. అంటే కన్నుల మీద చూసినవి అంటే పైకి చూసేటువంటి కన్నులు కలవు. వాక్యంలో ఒక మాట ఉంది, కన్నులు నెత్తికెక్కిన తరము కలదు. మరి మనం అలాంటి స్థితిలో ఉన్నాము. ఇగో దావీదు అంటున్నాడయ్యా, నా కనులు ఇక్కడ లేవయ్యా. మనం అంటా ఉంటాం, అరే వాడి కనులు నెత్తికి వచ్చినాయి రా అంటాం మనం కదా. కోపం వచ్చినప్పుడు ఎవరైనా మనల్ని ఎదిరించి మాట్లాడినప్పుడు మాట్లాడతాం. దావీదు అక్కడ అదే అంటున్నాడయ్యా, నా కనులు నెత్తికి రాలేదయ్యా, నా కనులు మీదికి చూసేటువంటి గర్విష్టి కనులు కాదు అని చెప్తున్నాడు. మన మరలా ఏమంటున్నాడు, నాకు అందని వాటి అందైనను గొప్ప వాటి అందైనను నేను అభ్యాసము చేసుకొనుట లేదు. ఇది విశ్వాసము కలిగినటువంటి మాట. దావీదుకున్నటువంటి కాన్ఫిడెన్స్ ఇది. దావీదుకున్నటువంటి విశ్వాసం ఏంటి? నాలో గర్వం లేదు, నా కనులు నెత్తికెక్కలేదు, నాకు రాని వాటి కొరకు లేదా నేను అందని వాటి కొరకు, గొప్ప వాటి కొరకు నేను ఎప్పుడు ఆశపడట్లేదు అని దావీదు చెప్తున్నాడు. ఇది విశ్వాసం కలిగినటువంటి మాట. ఈ మూడు కూడా ప్రియ మిత్రులు సహోదరులారా మనలో ఉన్నాయేమో మనం ఈ ఉదయకాలం చూసుకోవాలి. గర్వముందా? గర్వము లేని వారుగా మనం ఉండాలి.
ఒకవేళ మన కనులు నెత్తికెక్కంటే ఆ ఎదుటి వ్యక్తిని ఆ మనము ర్యాష్గా మనం మాట్లాడడం ఎప్పుడైతే మనకు ఉంటుందో, ఒకసారి మనకు తెలుసు, మన మనస్సాక్షి తెలుసు, మనం ఎవరి ఎదుట గర్వంగా మాట్లాడుతున్నాం, ఎవరి ఎదుట మనం ఈగోగా పోయి మాట్లాడుతున్నామో ఆ దేవునికి తెలుసు, మన మనస్సాక్షికి తెలుసు. కనుక ఈ మూడు ఉంటే గనక నువ్వు విశ్వాసంతో ఆయన ఈ దినమున ఆరాధన చేయలేవు, నువ్వు ఆయనను స్తుతించలేవు. ఒకవేళ నువ్వు స్తుతించినా కూడా ఆ స్తుతి ఏమవుతుందంటే గాలిలో కలిసిపోతుంది తప్ప ఆయన సన్నిధికి చేరదండి. అయితే దావీదు అంటున్నాడు, ఇది ఏంటంటే మొదటి వచనము, ఇది దావీదు యొక్క విశ్వాసముతో కూడినటువంటి వచనము. రెండు మూడు వచనాలకి ఏం పేరు పెట్టాడంటే ఆయన యొక్క ఆ విశ్వాసపు మాటలు, ఆయన విశ్వాసపు మాటలు మాట్లాడుతున్నాడు. మనము ఈ దినమున రెండు మాటలు మనం ధ్యానించుదామండి. ఒకటి ఆ దావీదు యొక్క జీవితంలో ఉన్నటువంటి లక్షణము ఒకటి చూద్దాం, ఆయన విశ్వాసంలో ఉన్నటువంటి లక్షణాన్ని చూద్దాం. మొదటి మాట చూడండి, నా హృదయము అహంకారము కలది కాదు. అయితే నా హృదయము అహంకారము కలది కాదు అని దావీదు చెప్తున్నాడంటే దేవుడు ఎక్కడైనా దావీదు హృదయం అహంకారము కలదని అనుకోవాలి, లేదా దావీదు ఎప్పుడైనా అహంకారముతో బ్రతికి ఉండాలి, జీవించి ఉండాలి. అవునంటారా కాదంటారా? ఈ రెండిట్లో ఏదో ఒకటి జరగాలి. అంటే దేవుడైనా దావీదును అహంకారి అని అనాలి, లేదా దావీదు ఎప్పుడైనా అహంకారిగా ఉన్నట్టుగా కనబడాలి. అయితే ప్రియ సహోదరులారా, మన జీవితాల్లో కూడా ఈ వాక్యాన్ని ముడిపెట్టుకుంటే మనకేంటి అంటే చూడండి, ఎప్పుడు కూడా మనం పుట్టినప్పటి నుండి మనకు ఎక్కడో ఒక దగ్గర అహంకారం మనకు వస్తుంది. వచ్చిందా లేదా? నేనైతే చాలాసార్లు మాట్లాడాను. కొన్ని సందర్భాలలో నా పెద్దవారిని కూడా నేను ఎదిరించి మాట్లాడినాను. మాట్లాడదాం మనం, తప్పదు. ఎందుకంటే మనం మనుషులం, మనం తినేటువంటి ఆహారము, మనం ఉండేటువంటి పరిస్థితులు కావచ్చు, మనం మాట్లాడుతూ ఉంటాం. అయితే దావీదు జీవితంలో చూస్తే అతనికి ఎలాంటి మనస్తత్వం ఉందంటే చిన్న ఉదాహరణలు చెప్తాను. ఒక దినాన సమూయేలు అభిషేకించడానికి ఆ దావీదు యొక్క ఇంటికి వస్తాడు. వచ్చినప్పుడు దావీదు ఎక్కడున్నాడండి? ఎక్కడున్నాడు? గొర్రెల దగ్గర ఉన్నాడు. అంటే అడవిలో ఉన్నాడు, ఇంట్లో లేడు. అయితే సమూయేలు ఏమనుకుంటున్నాడు, ఈ ఉన్నటువంటి ఈ కుమారులో దేవుడు ఏర్పరచుకున్నవారు ఎవరో ఒకరు ఉంటారని అనుకున్నాడు. కానీ తండ్రి కూడా ఏమంటున్నాడంటే ఈ ఆరుగురే ఉన్నారని చెప్తాడు కదా. తర్వాత సమూయేలు పదే పదే అడుగుతాడు, అయ్యా ఈ ఆరుగురిని కూడా నేను ఏర్పరచుకోవాలని దేవుడు చెప్తున్నాడంటే సంథింగ్ ఇంకేదో ఉంది అని చెప్పేసి అప్పుడు అడుగుతాడు, అయ్యా మీ ఇంటిలో వీరేనా నీ కుమారులు ఇంకేమైనా ఉన్నారంటే ఎంత సింపుల్గా చెప్తారంటే ప్రియ సహోదరులారా, కడసారి వాడు ఒకడున్నాడు. వాడు ఎక్కడున్నాడు? పశువులు అనే గొర్రెలను కాచుకుంటూ అడవిలో ఉంటున్నాడంటే లెక్కలేని కుమారుడైనా. అలాంటి పరిస్థితులు సమూయేలుతోనే తన తండ్రి చెప్పాడంటే దావీదు ఆ పశువులను కాసుకుంటూ ఇంటికి ఎప్పుడో ఒకసారి వస్తాడు కదా, వచ్చినప్పుడు అది అనుభవిస్తాడా అనుభవించడా?
అనుభవిస్తాడు. మనం చూస్తే, మన నిజ జీవితంలో చూస్తే పెద్ద కుమారుడు కావచ్చు, చిన్న కుమారుడు కావచ్చు, వీళ్ళిద్దరిలో డిఫరెంట్ మనస్తత్వాలు ఉంటాయి. చిన్న కుమారుడు అంటే ప్రేమించబడే వ్యక్తి కాబట్టి కొంచెం గర్వం ఉంటుంది, అహంకారం ఉంటుంది, కోపం కూడా ఉంటుంది. తద్వారా తన సహోదరులందరూ కూడా ఇతన్ని విమర్శిస్తున్నారు కనుక దావీదుకు తన తండ్రి పైన, తన తల్లిపైన, తన సహోదరులపైన, అందరిపైన కోపం ఉండాలి, అవునా కాదా? కానీ ఇక్కడ దావీదు పిలిపించిన తర్వాత దావీదు ఆ మైల బట్టలతోటి, ఆ మురికి వస్త్రాలతోటి ఇంటికి వస్తా ఉంటే దేవుడు చెప్తున్నాడట, ఇదిగో నేను ఏర్పరచుకున్న నా కుమారుడు ఇతడే, నువ్వు ఇతన్ని వెళ్ళి అభిషేకించమని చెప్తా ఉంటాడు. అప్పుడు సమూయేలుకి ఏమనిపిస్తుందండి? వీరందరినీ వదిలిపెట్టి పశువులను కాసుకుంటున్న వ్యక్తి, గొర్రెలను కాసుకుంటున్న వ్యక్తి, స్నానం లేదు కావచ్చు ఆ వారమంతా అతనికి, అలాంటి కంపు వాసనతో వస్తున్నటువంటి ఆ వ్యక్తి, అంటే ముఖం కడగడానికి కూడా నీళ్లు లేవు, అలాంటి వాసనతో వస్తున్నటువంటి వ్యక్తిని దేవుడు ప్రేమించి నేను ప్రేమిస్తున్నవాడు ఇతడే, ఇతన్ని అభిషేకించమని చెప్పినప్పుడు ఎంత గర్వం రావాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన గడిచిన నెలలో మీటింగ్స్ అయినాయి కదా, ఎవరు ఫీల్ కావద్దు. ఒకవేళ కనుక దైవ సేవకులు స్టేజ్ పైన ఉన్నవారో ఆ స్టేజ్ నుంచి మన పేరు పెట్టి మీరు ఇటు రండి అని పిలిస్తే ఎంత సంతోషం అనిపిస్తుంది చెప్పండి, అవునా కాదా? నన్నే పిలిచాడంటే ఇన్ని వందల మందిలో దైవ సేవకులు నన్నే పిలిచారు, ఒక రకమైన ఆ లోపల ఆ ఒక ఫీలింగ్ వస్తుంది కదా. కానీ దావీదుకి ఎక్కడ రాలేదు అది. సింపుల్గా వచ్చాడు, స్నానం చేసుకున్నాడు, అభిషేకం తీసుకున్నాడు. మరలా ఎక్కడికి వెళ్ళాడు? అభిషేకం పొందుకున్న తర్వాత మరలా అడవికి వెళ్ళిపోయాడండి. ఇది ఎంత దీనత్వం అంటే ఆ దావీదుకున్నటువంటి దీనత్వం అది. రెండవది చెప్తాను. ఒక దినాన నాబాలు భార్య దావీదు యొద్దకు వెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది కదా. నాబాలు చేసినటువంటి మాటలను ఉద్దేశించి మాట్లాడినప్పుడు ఆ దినాలలో పురుష ఆధిక్యత కలిగినటువంటి ఆ రోజులలో దా నాబాలు యొక్క భార్య చెప్తే ఎవరు విన్నాలు? దావీదు విన్నాడు. దావీదు ఎవరండి? అప్పుడు దావీదు స్థాయి ఏంటి? రాజు కదా. ఒక పెద్ద అధికారి కావచ్చు, లేదా కుటుంబ యజమాని కావచ్చు. ఎక్కడో ఉన్న ఒక పిల్లవాడు వచ్చి ఆ కుటుంబంలో ఉన్న వ్యక్తి కొరకు చెప్తే అంగీకరిస్తామా? ఎంత అహం మనకు అడ్డొస్తుంది కదా. అందుకే కదా ఈ రోజులలో కన్న కుమార్తెలు ప్రేమించినని హత్య చేయడము, లేదా కుమారుడు మాట వినట్లేదని హత్య చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకు అంటే వారిలో ఉన్నటువంటి అహం. కానీ దావీదు ఆ యొక్క అబీగయీలు చెప్పినటువంటి మాటను అంగీకరించి క్షమించి విడిచిపెడతాడు. మరి ఇక్కడ కూడా కోపం కనబడలేదే. అయితే దేవుడు ఏం చేస్తాడంటే, ప్రియ సహోదరులారా, మనం గమనించాలి, ఎక్కడైనా నీకు ఉన్నత స్థితి ఇవ్వాలనుకుంటే, ఎక్కడైతే నీకు ఉన్నత స్థానంలో దేవుడు నీకు ఇవ్వాలి అని ఆశపడితే, దేవుడు ఏం చేస్తాడంటే నీలో ఉన్నటువంటి గర్వాన్ని అణచివేయడానికి ఆయనకి ఇష్టపడతాడు, నీలో దీనత్వం తీసుకురావడానికి ఇష్టపడతాడు. అదే మనం ఏం భావిస్తాం అంటే శ్రమలుగా మనం భావిస్తూ ఉంటాం, సమస్యలుగా మనం భావిస్తుంటాం. మనం అప్పుడు మనం ఏమంటాం అంటే, నాకే ఎందుకు వచ్చింది ఈ శ్రమలు, నేను ఇంత ప్రార్థన చేస్తున్నాను, ఇంత భక్తితో ఉంటున్నాను, ఇంత ఉపవాసం ఉంటున్నాను, ఇన్ని శ్రమల దినాలలో ఫాస్టింగ్ ప్రేయర్ చేస్తున్నాను, నాకెందుకు వస్తున్నాయి శ్రమలని మనం బల్లగుద్ది దేవుణ్ణి అడుగుతూ ఉంటాం.
కానీ ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాలము మనం ఆలోచన చేయాలి. ఎందుకు నీకు అంటే నీలో ఉన్నటువంటి అహాన్ని తగ్గించడానికి, నీలో ఉన్న కోపాన్ని తగ్గించడానికి, నీలో ఉన్నటువంటి ప్రతి విధమైన చెడు శరీరాశను తగ్గించడానికి దేవుడు అది అనుమతించాడు. అందులో నుండి నువ్వు కనుక బయటకు వస్తే అక్కడి నుండి నీ జీవితం ప్రారంభమవుతాయి. దీనికి ఎగ్జాంపుల్ మోషేని తీసుకుందాం. మోషే ఫస్ట్ ఎలా ఉన్నాడండి? కళ్ళతో చూసేసి చంపివేసినాడు కదా. తన వారిని మాటలు అన్నప్పుడు వారిని కొట్టి చంపివేసి ఇసుకలో పాతి పెట్టినటువంటి మోషే, ఆ మోషేని గురించి దేవుడు ఏమంటున్నాడు? మోషే అంత సాత్వికమైనటువంటి వ్యక్తి ఈ భూమి మీద కూడా లేడు అండి. అలాంటి సాత్వికము రావడానికి నలభై సంవత్సరాలు మోషే ఎంత శ్రమ పడ్డాడో కదా. మరి నీ నా జీవితంలో కూడా నువ్వు ఆయనను ఆరాధించి ఆయనను స్తుతించాలి, ఆయన యొక్క మాటను విని నీ ఉన్నత స్థానంలోకి నువ్వు ఎదగాలి అంటే నీకు వచ్చినటువంటి నీ జీవితంలో నువ్వు శ్రమలను అనుభవించవలసిందే, నువ్వు సమస్యలను అనుభవించవలసిందే, నువ్వు పరిస్థితుల గుండా అననుకూలమైన పరిస్థితుల గుండా నువ్వు వెళ్ళవలసిందే. అలాంటి పరిస్థితుల్లో వెళుతూ ఆ పరిస్థితులు ఆ సమయం ముగియగానే ఏమవుతుంది? నీకు ఆశీర్వాదాలు ప్రారంభమవుతాయి. మనం ఏం చేస్తున్నా అంటే ఇక్కడే ఆగిపోతున్నాం. సమస్య రాగానే ఆ సమస్యను బట్టి మనం కృంగిపోతున్నాం, నిరాశలోకి వెళ్తున్నాం, సరైన సమయంలో ఆరాధించట్లే. మన సంఘంలో చూద్దాం, ఎక్కడ బయట వద్దు. పరిస్థితి చిన్న సమస్య రాగానే ఎంతమంది మందిరానికి దూరం అయిపోతున్నారు, ఎంతమంది గూగుల్ మీట్కు రాకుండా పోతున్నారు. ఏమంటే నాకు ఈ సమస్య ఉంది నేను రావట్లే, లేదా నాకు ఈ ప్రాబ్లం వచ్చింది నేను రావట్లే. ప్రాబ్లంలో దేవుని స్తుతించాలా, హాయిగా పడుకోవాలా? ఇది దావీదుకున్నటువంటి స్థితి. కనుక ఆయన ఉన్నటువంటి శ్రమల నుండి బయటకు రాగానే ఆయన ఏమైనాడు? ఒక రోజు దినాన రాజుగా కూర్చోబెట్టబడ్డాడు. దేవునికి ఇష్టానుసారమైన వ్యక్తిగా వచ్చాడు. కనుకనే ఆయన అంటున్నాయా, అప్పుడు చెప్తున్నాడు, అయ్యా నాలో అహంకారము కలది, నా హృదయం అహంకారము కలది కాదు అని చెప్తున్నాడండి. ఇక రెండవ మాటగా చూసినట్టయితే ఇది దావీదు యొక్క జీవితంలో ఉన్నటువంటి మాట. రెండవదిగా దావీదు యొక్క విశ్వాస జీవితం చూడండి. ఐదవ రెండవ వచనం చివరిలో, చనుపాలు విడిచిన పిల్లయున్నట్టు నా ప్రాణము నీ యొద్ద ఉన్నది. ఆయన ఏమంటున్నాడు? ఎంత తగ్గింపు చూడండి. చనుపాలు అంటే పాలు విడిచిన బిడ్డ ఉంటుంది కదా. పాలు విడిచిన బిడ్డ ఎక్కడుంటుంది? తల్లి చుట్టే ఉంటుంది కదా. ఎందుకు తెలుసా? ఆ పాలు అప్పుడప్పుడే మరుస్తుంది కనుక ఇంకా పాలు తాగాలని ఆశ. ఎందుకంటే తల్లి పాలు ఇవ్వడానికి ఇష్టపడదు కనుక. ఇగో దావీదు కూడా ఎలా ఉన్నాడంటే ఆ శ్రమల నుండి బయటకు వచ్చిన తర్వాత దేవునితో సహవాసము చేస్తూ దేవునికి దగ్గరగా ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఇది దావీదు జీవితంలో ఉన్నటువంటి గొప్ప అనుభూతి అండి. ఆ ఆయన చుట్టే ఆయనతోనే పెనవేసుకోవడానికి, ఆయననే స్తుతించడానికి, ఆయననే ఆరాధించడానికి ఆయన ఉన్నాడు కనుకనే దేవుడు దావీదును ఒక ఉన్నతమైన స్థానంలోకి తీసుకుని వెళ్ళాడు. మరి ఈ రెండే మాటలు మనం విన్నాం, ఇంకా చాలా మాటలు ఉన్నాయి ఇక్కడ. అయితే ఈ రెండు మాటల ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఒకటి గర్వం ఉందని అయితే దేవుడు చెప్పాడు. మరి ఆ గర్వమును విడిచిపెట్టి ఇదే నువ్వు ఆరాధన చేయగలగాలి. నువ్వు ఆరాధనకు సిద్ధపడి వచ్చావో లేదా అనుకోకుండా నువ్వు డైరెక్ట్గా మందిరానికి వచ్చావో నాకు తెలియదు, కానీ నువ్వు సిద్ధపాటుతో ఆయన ఆరాధన చేయి. ఇప్పుడు అడుగు ఆయనను, అయ్యా నిన్ను ఆరాధించడానికి పోతున్నా. నువ్వు మందిరానికి వచ్చింది ఇంగ్లీష్లో మనం అంటాం వర్షిప్కి వెళ్తున్నాం అంటాం. వర్షిప్ అంటే తెలుగులో అర్థం ఏంటండి?
ఆరాధించడం నీ సమస్యలు ఆయనకు చెప్పడానికి కాదు నువ్వు మందిరానికి వచ్చింది, ఆయనను ఆరాధించడానికి వచ్చినావు. ఆయన ఏమై ఉన్నాడో ఆ ఆయన గుణాతిశయాలను వర్ణించడానికి నువ్వు వచ్చినావు. దేవా నన్ను బాగు చేయి, నన్ను బాగు చేయి, నన్ను బాగు చేయి అని అడగడానికి కాదు. నువ్వు ఆయనను స్తుతిస్తే, ఆయనను ఆరాధిస్తే నీకున్నవన్నీ పోతాయి. ఒక దినమున సౌలు మీదకి దురాత్మ వచ్చింది. ఆ దురాత్మ ఎక్కడి నుండి వచ్చిందో తెలుసా? దేవుని యొద్ద నుండి వచ్చిన దురాత్మే కదా. వాక్యంలో ఉంది స్పష్టంగా. దేవుని యొద్ద నుండి దురాత్మ వస్తే ఎవరున్నారు? భూమి మీద ఉన్నటువంటి దావీదు వచ్చి వీణ వాయిస్తే ఏమవుతుంది? దురాత్మ పారిపోతుంది. ఆయన కూర్చుండి ఓ ఇక ఏమేమో ఆయన ఇష్టం ఉన్నట్టు ప్రార్థన చేయలే, బిడ్డను రక్షించు ప్రభు అని స్తుతించినాడు. కనుక స్తుతిస్తే కోట గోడలు కూలినట్టుగా ఆయనను ఆరాధిస్తే ఈ దినమున నీకున్న సమస్యలను పోవు రీతిగా ఆయనను ఆరాధన చెయ్యి. నీ సొంత మాటలతో కాదు, ఆయన ప్రత్యక్షత నువ్వు అడుగు, ప్రభువా ఇదిగో నా నోటిని తెరవయ్యా, నేను నిన్ను ఆరాధించడానికి నీ కృప చూపని నువ్వు అడిగి ఆయన కనుక ఆరాధన చేస్తే ఈ దినమున నువ్వు అద్భుతమైన మేలును పొందుకొని ఈ దినం నువ్వు బయటికి వెళ్తావని దేవుడు ఒక సూటిగా నీతో మాట్లాడుతూ ఇదిగో ఈ అధ్యాయము ద్వారా నీతో మాట్లాడినాడు కనుక ఈ మాటల ద్వారా మనం ఆయన ఆరాధించడానికి, ఆయన స్తుతించడానికి వెళ్ళి ఆయన నామాన్ని ఘనపరుచుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.